ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు పెద్దపల్లి మున్సిపల్ పరిధిలోని రోడ్ల పరిస్థితి దారుణంగా తయారైంది. దీంతో ఈ రోడ్లపై రాకపోకలు సాగించేందుకు వాహనదారులు నానా అవస్థలు పడుతున్నారు. ముఖ్యంగా రైల్వే గేటు వద్ద ఏర్పాటు చేసిన డైవర్షన్ రోడ్డు గుంతలు పడి కంకర తేలడంతో రాకపోకలు ఇబ్బందికరంగా మారింది.
పెద్దపల్లి మున్సిపాలిటీ పరిధిలోని పెద్దపల్లి కూనారం రోడ్లో గల రైల్వే గేటు వద్ద ఏర్పాటు చేసిన డైవర్షన్ రోడ్డు గత వారం రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు గుంతలమయంగా మారింది. దీంతో వాహనదారులు, ప్రయాణికులు నానా అవస్థలు పడుతున్నారు. పెద్దపల్లి కూనారం రోడ్లో ఆర్ఓబీ నిర్మాణానికి 119 కోట్ల 50 లక్షల రైల్వే సేఫ్టీ వర్క్స్ నిధులు మంజూరు కాగా 2022 అక్టోబర్ 10న అప్పటి ఆర్అండ్బి మినిస్టర్ వేముల ప్రశాంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఆర్ఓబీ నిర్మాణానికి టెండర్ దక్కించుకున్న వరంగల్కు చెందిన కన్స్ట్రక్షన్స్ ఆధ్వర్యంలో పనులను ప్రారంభించారు. ఆర్ఓబీ నిర్మాణ పనుల నిర్వహణ కోసం డైవర్షన్ రోడ్డును ఏర్పాటు చేశారు. అయితే ఈ డైవర్షన్ రోడ్డు చిన్నపాటి వర్షాలకే గుంతలు పడి కంకర తేలి వాహనాల రాకపోకలకు ఇబ్బందికరంగా మారింది. ఈ రూట్లో పెద్దపల్లి నుండి మంథని, ముత్తారం, కూనారం, కాల్వ శ్రీరాంపూర్, జమ్మికుంట, హుజురాబాద్, వరంగల్ తదితర ప్రాంతాలకు నిత్యం వేలాది వాహనాలు రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. ఈ రైల్వే గేటు వల్ల కాలయాపనతో పాటు గుంతలు పడిన రోడ్డుతో వాహనదారులు అవస్థలు పడుతున్నారు. ప్రస్తుతం ఆర్ఓబీ నిర్మాణ పనులు నిలిచిపోయాయి. మరో 2 ఏండ్లు గడిచినా ఆర్ఓబీ పూర్తయ్యే అవకాశం లేదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇదే నిజమైతే మరో 2 ఏండ్ల పాటు గేటు కష్టాలతో పాటు గుంతల రోడ్డుతో ఇబ్బందులు తప్పవని వాహనదారులు వాపోతున్నారు.
రైల్వే ప్లాట్ఫామ్ దాకా వచ్చే రోడ్డుకు ఉన్నవన్నీ ఫ్లైఓవర్ కట్టిన కారణంగా ఈ రోడ్డుకు పట్టించుకునే నాదు లేరు. మా మున్సిపల్ కౌన్సిలర్ కానీ వార్డు మెంబర్ కానీ ఎవరు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. రోడ్డు గుంతలమయమై రోడ్డులో అవస్థలు పడుతున్నాం. నిన్నగాక మొన్న నా కొడుకును హాస్పిటల్ నుంచి తీసుకొస్తుంటే పట్టుకొని గుంతల్లో పడి నడుము నొప్పులు వేస్తే ఇప్పటికీ హైదరాబాద్ హాస్పిటల్ కూడా తిరుగుతున్నాం. మమ్మల్ని పట్టించుకొని కనీసం ఈ రోడ్డును తాత్కాలికంగా మరమ్మతులు చేయగలరని మా స్థానిక ప్రజాప్రతినిధులను, ఎమ్మెల్యేలను, కౌన్సిలర్లను, కమిషనర్లను కానీ కోరుకుంటున్నాం.
గత 2 సంవత్సరాల నుండి 2 సంవత్సరాలకే బ్రిడ్జ్ అయింది అన్నారు. ఆ బ్రిడ్జి పనులు తాత్కాలికంగా పనులు నడుస్తున్నాయి. రోడ్డు మామూలు రోడ్ వేసిళ్ళు. ఇది ఎట్లా అంటే గుంటలు గుంటలు ఉండి బండ్లు బాగా జమ అయ్యే గుంతలు గుంతలు బాగా అవుతుంది. ట్రాఫిక్ సమస్య బాగా ఏర్పడుతుంది. మాకు గేటు పడితే మినిమం ఒక గంట సేపు పడుతుంది. అవతలేదన్నా సాగు బతుకులు ఉండేది ఉంటే వాడు అటే తెస్తున్నాడు. ఈ రోడ్డు కొంచెం గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి తాత్కాలికంగానన్నా కొంచెం మరమ్మతు మంచిగా చేయించి దీన్ని కొంచెం అభివృద్ధి చేస్తే మేము వచ్చేపోయేటోళ్ళకు ట్రాఫిక్ సమస్య లేకుండా ఉంటుంది. ఇది కొంచెం దయించి.
ఇప్పటికైనా అధికారులు స్పందించి రాకపోకలకు అనుకూలంగా డైవర్షన్ రోడ్డుకు మరమ్మతులు చేయించి తమ సమస్యలు పరిష్కరించాలని వాహనదారులు కోరుతున్నారు.